Hi friends, welcome to Delta News. ఇప్పటి వరకు గృహాల్లో దొంగతనం చేస్తున్న దొంగలు దేవాలయాలను కూడా వదలటం లేదు. వివరాల్లోకి వెళితే, కొల్లిపర మండల పరిధిలోని దావులూరు పాలెంలో ఇటీవల నూతనంగా నిర్మించిన రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో అర్ధరాత్రి దొంగలు పడ్డట్టు గ్రామస్తులు తెలిపారు. దేవాలయం తలుపులకున్న గడిని ఎరక్కొట్టి లోపలికి ప్రవేశించిన దొంగలు హుండీలో ఉన్న సొత్తును దొంగతనం చేసినట్లు వివరించారు గ్రామస్తులు. హుండీలో సుమారు పదివేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఉంటాయని గ్రామస్తులు చెబుతున్నారు. అయితే హుండీని పగలగొట్టిన దొంగలు హుండీలోని నోట్లను మాత్రమే తీసుకెళ్లి చిల్లరను వదిలేసినట్లు గ్రామస్తులు తెలిపారు.